ఆంధ్రాలో ఇదేమైనా కొత్త ఫ్యాషనా? అందరూ బెల్ట్ వేసుకుని తిరుగుతున్నారు. హాయ్ సీఎం సార్, మీ రాష్ట్రమే వస్తున్నాను.
మెడ నొప్పికి టాబ్లెట్స్, వీపు నొప్పికి, నడుము నొప్పికి టాబ్లెట్స్.
బస్సుల్లో మామూలుగా చిప్స్, వాటర్ బాటిల్స్ కదా అమ్ముతారు. ఇదేంటి ఒంటి నొప్పులకి టాబ్లెట్స్ అమ్ముతున్నావు?
ఆంధ్రాకి కొత్త, ఈ ఉంచు.
జనాన్ని గుంతల రోడ్డు పాలు చేసి నువ్వు మాత్రం ప్రజాధనంతో దర్జాగా హెలికాప్టర్లో తిరుగుతున్నావా?
CM CM.
Chips water bottles, chips water bottles.
అదేంటి టాబ్లెట్స్ అమ్మకుండా ఈ అమ్ముతున్నావు?
అదా అన్నా, అప్పుడంటే రోడ్లన్నీ పెద్ద పెద్ద గుంతలతో ఉండేవి కాబట్టి అవి అమ్మేవాడిని. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చాక 826 కోట్ల రూపాయలతో రాష్ట్రమంతా యుద్ధ ప్రాతిపదికన రోడ్ల గుంతలన్నీ పూర్తి చేస్తున్నారు. అంతేకాదు, మొదటి విడతగా రాష్ట్రంలో 3000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, 500 కిలోమీటర్ల బీటీ రోడ్లు వేస్తున్నారు.
ఇంతకు ముందు గుంతల రోడ్ల వల్ల ఈ అంబులెన్స్లు సరైన సమయానికి హాస్పిటల్కి వెళ్ళక ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో. ఇప్పుడు ప్రజలకి ఆ ప్రమాదం తప్పింది ఈ ప్రభుత్వం వల్ల.